ఈరోజు దేవుని వాక్యము పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుండి నలభైవ వచనము వరకు. యేసు సద్దూకయ్యుల నోరు మూయించెనని పరిసయ్యులు విని వారు అచ్చటికి కూడి వచ్చిరి. వారిలో ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆయనను పరీక్షింపవలెనని, బోధకుడా, ధర్మశాస్త్రమునందు అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగెను. అందుకు యేసు ప్రత్యుత్తరముగా, నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అను ఈ రెండవ ఆజ్ఞ ఇట్టిదే. మోషే ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశములన్నీ ఈ రెండు ఆజ్ఞలపైనే ఆధారపడి ఉన్నవి అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను బహుగా దీవించునుగాక. ఆమెన్.